మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్. ఓన్లీ టీడీపీనే.
ఎవరు తోసారమ్మా? ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోసారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను ఇంకోరు మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
ఆ మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచేయలేదు ఇక్కడ.
ఉమ్.
అమ్మా, మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా.
ఉమ్.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అడగండి
అగో,
నేను అదే అంటుంది, మీరే మీద
మీకు తెలుసు.
లేడీస్ మీద
పడిపోవడం కాదు ఫస్ట్
ఏంటి ఎవరు
పడడం తప్పు కదండి
థింగ్ అని
చేయాలని
మున్నా గారు.
చెప్తున్నాను.
లేదు, JANASENA
ఏ- ఎవరు పడిపోతారండి
అది ఆ
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన? ఆగాము
JANASENA TDP మూడు కలిస్తేనే వచ్చింది, ఆ
ఆ,
అమ్మా, నీ బాగా తెలిసే మీ మీద ఎవరు
విషయం అందరికీ తెలుసు.
అది
పడిపోరమ్మా అలాగా.
అవునండి, మేము చేయడానికి వచ్చామా?
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని
మీరు ఎలా
తప్పది,
అర్థం ఏంటి అంటే పక్క
వచ్చేస్తారు?
తప్పమ్మా, అది
వెళ్ళిపోలా మీరు వస్తున్నారు
మీరు వేరే చేస్తున్నారు.
పడిపోలే,
కాదా? మీదకి వచ్చేస్తే పక్క వెళ్ళిపోలా, మీదకి వచ్చేస్తే పక్క మరేంటి నిలబడితే
పడిపోలేదు.
వచ్చేంత వరకు మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్ అమ్మా.
యా ఎక్కడ ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి?
ఎడ్యుకేటెడ్ ఎవరు ఎడ్యుకేటెడ్ తెలియదండి.
ఎవరు ఎడ్యుకేటెడ్ ఏంటి?
నేను ఎడ్యుకేటెడ్ కాదేంటి? నేను ఎడ్యుకేటెడ్ కాదే.
అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
మేము ఎందుకు సైలెంట్ ఇప్పుడు వరకు సైలెంట్ గా JANASENA ఇక్కడ
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా అలాగని మాట్లాడకూడదు కదా.
మేమే ప్రెసిడెంట్, నేనే చెయ్యాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవడు
పది మంది లీడర్
అన్నారండి.
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ గా ఊరుకున్నాను, సైలెంట్
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్.
మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన
గా ఊరుకున్నాను నేను. నేను ప్రెసిడెంట్ ఆడవాడు వచ్చి
పది
ప్రెసిడెంటే కాదు.
చూస్తాను.
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు,
అర్థమైందండి.
లేదు.
ఎప్పుడో పద్నాలుగులో ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు. నీ ఎవడాడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది ఉండదు.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపేస్తున్నాడు.
ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్కి రావాలి, వస్తావా లేదా?
రాజీ రా రా రా.
నేనే ప్రెసిడెంట్, నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు.
మీరు నించున్న దగ్గరికి. ఆ.
అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా.
ప్రతిదీనా
రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడు ఉన్న వాళ్ళు రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు, చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పెడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
చేయండి వీడియో, నేనే చూపిస్తాను.